నమస్తే అండి. కన్యారాశి వారికి జనవరి 1వ తేదీ నుండి జనవరి 31వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసు. కన్యారాశి వారు ఈ నెలలో ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు విషయంలో నిర్ణయాత్మకంగా ఉండండి. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఉండే సమయమనే చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించాలి. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే సమయమనే చెప్పవచ్చు. ఈ మాసంలో ఖర్చులు బాగా ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఇంట్లో మరియు వ్యాపార ప్రదేశాల్లో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉత్తర ద్వారము మీకు అనుకూలమనే చెప్పవచ్చు. బాధ్యతగా ఉండడం వల్ల అనుకున్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయ మార్గాలు పెంచుకునే అవకాశాలు లభిస్తాయని చెప్పవచ్చు. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించవలసిన సమయం ఇది. ఆధ్యాత్మిక భావనతో ముందుకు సాగండి. ఉద్యోగస్తులకు చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ చివరికి వాటిని అనుకూలమైన వాతావరణం ఏర్పరచుకుంటారు. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ మాసం మిశ్రమ లాభాలు సాధిస్తారు. ప్రతి విషయంలో తెలివి, నైపుణ్యంతో ముందుకు సాగండి. నూతన వ్యాపారస్తులు బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. పెట్టుబడులు పెట్టేవారు ఆచితూచి వ్యవహరించండి. విద్యార్థులకు శ్రద్ధ వహించాలి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి జనవరి 19 తరువాత అనుకూలమైన వాతావరణమనే చెప్పవచ్చు. శత్రు సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. వివాహేతర సంబంధాల వలన సమస్యలు ఎదుర్కొంటారు. ప్రేమ వివాహాల వలన కొన్ని వివాదాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సలహాలు అందుతాయి. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు అధికంగా చేస్తారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. స్నేహితులతో సమయానుకూలంగా ఉండవలసిన సమయం. నరదిష్టికి గురయ్యే సమయమనే చెప్పవచ్చు. కోర్టు విషయాలు అనుకూలంగా ఉంటాయి. మీకు కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదవండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.